నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నగరంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు బయటికి వచ్చి ఏదైనా ఎక్కడికైనా వెళుతూ ఉన్నప్పుడు, ముఖ్యంగా బైక్ల మీద వెళుతూ ఉన్నప్పుడు బైపాస్ కానీ లేకపోతే సబ్ జైల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క ఎలక్ట్రికల్ వాహనాలు కడపలో ఎర్ర బస్సులు ఏవైతే ఉన్నాయో మితిమీరిన వేగంతో వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇటీవల కాలంలో ఈ యొక్క ఎలక్ట్రికల్ బస్సులు రోడ్డు ప్రమాదంలో మనం చూసుకుంటే ఐదు నుంచి ఆరు మంది దాకా అయితే చనిపోవడం జరిగిందనమాట. ఒంటిమిట్ట దగ్గర ఒక రోడ్డు ప్రమాదం జరిగితే అక్కడ చనిపోవడం జరిగింది. అలాగే ఈ యొక్క ఎలక్ట్రికల్ వెహికల్ బ్యాటరీ కలిగిన కడప తిరుపతి తిరుగుతూ ఉన్న ఏసీ బస్సులు ఏవైతే ఉన్నాయో మితిమీరిన వేగంతో వెళుతూ ఉన్నాయని చెప్పేసి కడప ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే కడప సబ్ జైలు సమీపంలో ఆదివారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తిరుపతి నుంచి వస్తూ ఉన్న ఎలక్ట్రికల్ బస్సు ఎదురుగా వచ్చిన బైక్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. మృతులు శంకరాపురానికి చెందిన నవన్ ఇరవై రెండు సంవత్సరాలు, చరణ్ ఇరవై సంవత్సరాలుగా గుర్తించారు. ప్రస్తుతం ఇద్దరు యువకులన్నమాట. అలాగే వాళ్ళు బస్సు గుద్దగానే కింద పడి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. అలాగే ఏపీఎస్ ఆర్టీసీ యాజమాన్యం కూడా స్పందించాల్సి ఉంది. ఎందుకంటే కానీ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, నేను కూడా కడప నుంచి తిరుపతికి వెళుతూ ఉన్నప్పుడు చాలాసార్లు చూశాను. ఒక్క రవ్వ చిన్న సందు దొరికినా కానీ ఏదో అది చిన్న కార్ అయినట్లు ఆ యొక్క బస్సునైతే స్పీడుగా నడుపుతూ ఉన్నారు. గుంతలు గోతులు ఏవి ఉన్నా కానీ, స్పీడ్ బ్రేకర్లు ఏమున్నా సరే కానీ స్లో చేయకుండా దమ్ దమ్ అని స్పీడ్ వెళుతూ ఉన్నారన్నమాట. కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్ నడుపుతూ ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఒక రవ్వ చూసుకొని నడపండి అన్న. హార్స్ పవర్ ఎక్కువగా ఉంది, బండ్లు స్పీడుగా వెళుతూ ఉన్నాయి. అలాగే మీకు ఇచ్చిన టయానికి మీరు చేరుకోవాలని చెప్పేసి మీ పైన ఒత్తిడి ఉన్నా సరే కానీ ప్రజల యొక్క ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని మీరు కూడా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.